First ever factory outlet, opening soon in Hills. నమస్కారం అమ్మా పెద్దవాళ్ళని కలిసినప్పుడు గాని కొన్ని కొన్ని సందర్భాలు అంటే తెలియకుండానే కొంతమందిని చూస్తే నమస్కారం పెట్టేస్తు ఉంటాం భగవంతుడి దగ్గర నమస్కారం పెడుతూ ఉంటాము ఈ నమస్కారం చేసే విధానంలో కూడా చాలా రకాల వ్యత్యాసాలు కనిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తూ ఉంటారు అసలు ఏంటి అంటే నమస్కారం ఈ రకంగానే పెట్టాలా అని ఒక సందేహం ఉంటుంది నమస్కారానికి సంబంధించి ఈ నమస్కారం అనేది పెద్దవాళ్ళకి గురువులకి చేస్తున్నప్పుడు కొంతమంది పాదాల దగ్గర నమస్కారం చేసే విధానం కూడా చూస్తూ ఉంటాం విశేషంగా స్త్రీలను తీసుకుంటే ఒక భర్త కాళ్ళకి తప్ప మిగతా ఎవ్వరి ఎవ్వరికాలకి నమస్కరించకూడదా పెద్దవాళ్ళైనా సరే గురువు స్థానంలో ఉన్న వాళ్ళైనా సరే ఇది చాలా మందిలో డౌట్ ఉందమ్మా దాని గురించి ఒక వివరణ ఇవ్వండి ఇక్కడ నమస్కారం అనేది మనం వాళ్ళని గౌరవంతో చేసేటటువంటి ఒక ఒక కార్యక్రమం అది అంటే గౌ వాళ్ళని మనం గౌరవిస్తున్నాం అనేది కొంతమందిని చూస్తే నమస్కారం పెట్టబుద్ధిస్తుంది అన్నావు కదా దాని గురించి చెప్తా వాళ్ళకి ఒక ఆరా ఉంటుంది ఆ ఆరాకి అంటే ప్రతి వారి ఆరా అందరికీ కనిపించాలని లేదు ప్రతి వారికి ఆరా ఉంటుంది ఆరా అవతల వాళ్ళకి ఒక్కోసారి ప్రకటితం అవుతుంది ఒక్కోసారి ప్రకటితం అవ్వదు ఆరా ఆ ఆరాని చూసి గమనించి వారికి ఇప్పుడు కొంతమంది అసలు పిచ్చి వాళ్ళలాగా ఉంటారు అంతే కదా కానీ వాళ్ళలోనే ఆరా చూసే వాళ్ళు వేరే ఉన్నారు అలాంటప్పుడు మనం దండం పెట్టాలనిపిస్తుంది వారికి మరి పెద్దవారు మనం నమస్కరించాలనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ప్రవర్తనని బట్టే అది ప్రవర్తన అంటే వాళ్ళ నాలెడ్జ్ అన్నీ కలిసిపోయినటువంటి ఒక పర్సనాలిటీ దానికి మనం నమస్కారం చేస్తాం నమస్కారాలు స్త్రీలు అందరికీ చేయొచ్చా చేయకూడదా అంటే తల్లి తండ్రి గురువు దైవం ఈ నలుగురికి ఎప్పుడూ చేయొచ్చు వీళ్ళకి చేయకూడదు అనేటటువంటిది ఎవరికి కూడా అంటే స్త్రీ పురుష భేదం లేదు ఇక్కడ ఓకే ఎవరైనా సరే చేయొచ్చు అందుకనే పెద్ద పెద్ద పీఠాధిపతులని వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు జగద్గురు అనేటటువంటి టైటిల్ తో ఉన్నటువంటి వాళ్ళని చూసినప్పుడు వృత్తులు కూడా నమస్కారం చేస్తారు అవును అవును కాకపోతే స్త్రీలకు ఒక నియమం ఉంది నమస్కారంలో వాళ్ళు పంచాంగ నమస్కారమే చేయాలి గానీ సాష్టాంగ నమస్కారం చేయకూడదు ఒక క్లారిటీ ఇవ్వడం ఎనిమిది అంగాలు తాకుతూ చేసేటటువంటివి అంటే కళ్ళు చెవులు ముక్కు నోరు చేతులు కాళ్ళు పొట్ట ఇవన్నీ తాకుతూ చేసేటటువంటి ఫ్లాట్ గా పడుకుని చేసేటటువంటి నమస్కారం సాష్టాంగ నమస్కారం అంటాం పురుషులు చేయొచ్చు అంటే స్త్రీలు భగవంతుడి దగ్గరైనా సరే సరే ఎవరి దగ్గరైనా సరే స్త్రీలకి కచకుచ జగనాలు నేలకు ఆనకూడదు అందుకనే తొడలు కుచములు కచము మనం ఇలా తాకించాం అనమాట నేలకి తాకించకుండా నుదురు వరకు ఇలా తాకిచ్చి దండం పెడతాం పంచాంగాలే వీళ్ళకి ఐదు అంగాలు తాకితే చాలు వాళ్ళకి ఎనిమిది అంగాలు తాకాలి పురుషులకి ఈ నియమం మాత్రం స్త్రీలకి ఉంది ఇది ఇది మాత్రమే భేదం తప్పితే నమస్కారంలో స్త్రీలకు వేరే భేదం పురుషులకు వేరే భేదం అనేది ఎక్కడా లేదు ఏ శాస్త్రంలోను ఏ గ్రంథంలోను ఏ అంటే కొన్ని కొన్ని నిర్ణయ సింధు ధర్మ సింధు అనేటటువంటి పుస్తకాలు మనకి రూల్స్ చెప్తారు రెగ్యులేషన్స్ వాటిల్లో కానీ ఎక్కడ కానీ లేదు ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు అంటే వయస్సుతో కనుక మనం తీసుకుంటే పెద్ద వయసు వారు చిన్న వయసు వారికి నమస్కారం చేస్తే ఆయుష్ తగ్గుతుంది అని వాళ్ళ పాదాలను వీరు తాకినా కూడా తాకకూడదు అసలు మంచిది కాదని అంటూ ఉంటారు కదమ్మా అది చిన్నవాళ్ళు వాళ్ళు నమస్కరించినప్పుడు ఆ అది ఆ తేడా ఉన్నదని చెప్తారు కానీ ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి బాలుడుగా ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈ పిల్లవాడిని చూస్తూనే ఆయనకి గొప్పవాడు గొప్పవాడవుతాడో అర్థమైపోయింది ఎంత గొప్ప ఆత్మ ఉందో అక్కడ వెంటనే ఆ పిల్లవాడిని కూర్చోపెట్టి ఒక పళ్ళెల్లో కాళ్ళు కడిగి నీళ్లు నెతి మీద నీళ్లు చల్లుకుని రేపు నువ్వు నాకు ఈ అవకాశం దక్కదు ఇలా ముట్టుకుని కాళ్ళు కడిగి చేసేటటువంటి అవకాశం నాకు దక్కదు అందుకని నీకు ఇప్పుడు చేసేస్తున్నాడు అంటే అవతల వాళ్ళలోని దైవత్వాన్ని దర్శించిన వాళ్ళకి దైవంగా భావించి చేస్తున్నారు గాని ఆరేళ్ల పిల్లాడా ఐదేళ్ల పిల్లాడా మూడేళ్ల పిల్లాడా అని కాదు ఓకే ఓకే ఆ దైవత్వాన్ని దర్శించాను అందరి ఆరా అందరికీ ప్రకటితం కాదు అని కనుక ఈ ఇందాక మనం ఆల్రెడీ టచ్ చేసిందే ఇది విడిగా చెప్పుకుంటున్నాం అనమాట ప్రత్యేకంగా అంటే ప్రతి వారి ఆరాన్ని బట్టి ఆ అవతల వారిలో మనం దైవాన్ని కనుక చూడగలిగితే అందుకే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మనం నమస్కారం అంటే నమస్కారం అండి అని ప్రతి నమస్కారం చేయడం సంస్కారం అనేది ఒక పద్ధతి వచ్చింది ఈ ప్రతి నమస్కారం ఎందుకు చేస్తున్నాము ప్రతి వారిలోనూ ఒక ఆత్మ ఉన్నది ఇక్కడ ఆత్మవత్ సర్వభూతాన్ని ప్రతి ఆత్మలో భూతంలోనూ ఆత్మ ఉన్నది అంటే కుక్కల్లో పిల్లుల్లో కూడా ఆత్మ ఉన్నది ఎపశ్యతి సపశ్యతి దాన్ని చూడగలిగిన వాడే దర్శనం చేసిన వాడే అసలైన దర్శనం ఉన్నవాడు చూపు ఉన్నవాడు దృష్టి ఉన్నవాడు కనుక అది చూస్తున్నాం మనం చూసి దండం పెడుతున్నాం అంటే హృదయ నమస్కారం చేస్తుంటే నీ హృదయంలో ఉన్న ఆత్మకి నా హృదయంలో ఉన్న ఆత్మ నుంచి నమస్కారం హ్యాండ్ ఇచ్చినట్టు అనమాట షేక్ షేకాడ్లు ఇవ్వటం అనేది వెస్ట్రన్ కల్చర్ మనకి ఆలింగన ఉన్నది అంటే హనుమంతుడిని రాముడు హనుమంతుడిని ఆలింగనం చేసుకున్నవి ఇలాంటి కొన్ని కొన్ని సుగ్రీవుడు రాముడు అలింగనం చేసుకున్నవి కొన్ని కొన్ని ఆలింగనాలు మనకి ఉన్నాయి అది సంపూర్ణంగా వారిని మనం అక్కులు చేర్చుకోవటం అనమాట అంటే ఇది స్త్రీలకు కూడా వర్తిస్తుందా స్త్రీలు కూడా ఈ రోజుకి ఒక సన్యాసిని ఆవిడ మత సడన్ గా పేరు మర్చిపోయాను అందరిని కౌగలించుకుంటారు ఆవిడ కౌగిలించుకుని శాంతినిస్తారు ఆవిడ ఎన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నారు అంటే శక్తి వాళ్ళలో ఉంటుంది ఓకే కాకపోతే ప్రతి వారికి మన శక్తిని దానం చేసేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ శక్తి మిగలదు మళ్ళీ అంత జపం చేసుకోవాలి అలా కూడా ఉంటుంది మరి జపం చేస్తేనే శక్తి వస్తుంది జపం చేయకపోతే శక్తి రాదు అంటే రీఛార్జ్ చేసినట్టే ఎప్పటికప్పుడు బ్యాటరీ రీచార్జ్ చేసుకోవాల్సిందే మీ ఇంట్లో కొన్ని కొన్ని పుట్ల ధాన్యం ఉందమ్మా అందరికి ఇచ్చుకుంటూ పోయాక అది ఖాళీ అయిపోతుంది మళ్ళీ పనిచేదంట పోస్తేనే వస్తుంది ఇది ఒక బయట అంటే మామూలుగా కాంక్రీట్ ఎగ్జాంపుల్ కొంత పుణ్యరాశి నీ దగ్గర ఉన్నది ఆ పుణ్యరాశి మళ్ళీ నువ్వు పెంచుకుంటూ పోతుంది అందుకే అప్పుడప్పుడు జాతకాలు చూసేటప్పుడు పుణ్య బలం తగ్గిందమ్మా మళ్ళీ కాస్త పుణ్యబలం పెంచుకోవాలి గురుబలం తగ్గింది కాస్త పెంచుకోవాలి ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారా అవును అంటే జపం చేస్తున్న కొద్దీ మనకి పుణ్యం పెరుగుతుంది జపం చేస్తే మాత్రమే అయిపోదు ఏదైనా సరే ఒక మంత్రానికి జపం చేసావంటే తర్వాత హోమం చేయాలి తర్పణం చేయాలి మార్జనం చేయాలి భోజనం చేయాలి అంటే మొత్తం ఐదు జరగాలవి ఆ ఐదు జరుగుతుంటే మన పుణ్య బలం మళ్ళీ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది కనుకనే పీఠాధిపతులు వాళ్ళందరూ ఎప్పుడు జపంలో ఉన్నారమ్మా అంటూ ఉంటారు తపస్సు చేసుకుంటూ ఉంటారు అవునా అది అని ప్రతి వారికి అందుకనే కొంతమంది ఏం చేస్తారు వారికి తపస్సు ధారపోయటం చేయరు నేర్పిస్తారు ఎలా జపం చేసుకోవాలి మీ మనం మీరు పెంచుకోండి ఇదికు ఇది మార్గం నేను మంత్రోపదేశం చేస్తున్నా ఈ మంత్రోపదేశం తీసుకుని మీరు జపం చేసి మిగిలిందంతా పురస్కరణ చేసి మీరు ఆ శక్తి పెంచుకోండి మార్గదర్శకంగా ఉంటారు అవును అదేదో చైనా సామెత ఉంది కదా చేపల కూర పెట్టడం కాదు చేపలు పట్టడం నేర్పాలి అని ఉంది చైనాలో ఇదొక సామెత చేపలు కూర పెట్టేస్తే అయిపోదు ఒక పూట ఆగలితుంది అంతే కదా అదే చేపలు పట్టుకోవటం నేర్పిస్తే ఎప్పటికి వాడు ఆకలి పట్టినవాడు వండడం నేర్చుకుంటాడు తర్వాత కార్యక్రమం ఉంది కదా అవును కార్యక్రమం ఉంది కదా కనుక ఈ ఇదంతా చేసుకుంటే ఆ బలం మీకు వస్తుంది అందుకని ప్రతి వారికి ఇలా మనం పాద నమస్కారం చేస్తే ఏమవుతుంది అంటే పూర్తిగా మనం వారికి పాదాక్రాంతలం అయిపోయాము అంటే పూర్తిగా సరెండర్ అయిపోయాము సర్వస్య శరణాగతి అంటాం చూడు అలా అయిపోయాము అని అర్థం ఇప్పుడు ఈ నమస్కారం చేస్తున్నప్పుడు కూడా అమ్మ పాదాలని ఆ ఫింగర్స్ ని తాకొద్దు నేల పైన మాత్రమే నమస్కరించాలి అది ఎవరికి సన్యాసం తీసుకున్న వారికి ఆహా దానికి కూడా తేడా చెప్తా అది కూడా తేడా చెప్తా దానికి వేరే పద్ధతి ఉంది మామూలుగా పెద్దవారికి ఎప్పుడు కూడా కుడిచేయి పైన వచ్చేలాగా ఇలా పెట్టి ఇలా నమస్కారం చేసి సారీ చేయి పైకి వచ్చి నమస్కారం పెట్టి అంటే కుడి చెత్త కుడిపాదాన్ని ఎడం చెత్త పాదాన్ని తాకాలి ఓహో అంటే లెఫ్ట్ హ్యాండ్ పైన మన రైట్ హ్యాండ్ వచ్చేటట్టు కుడి వచ్చటెత్తాన్ని ఎడం చెత్త మనకి ఎదురు కాకపోతే వాళ్ళు ఉంటారు మనం ఇలా క్రాస్ చేస్తే అప్పుడు మనకి కుడి కుడి ఎడమ ఎడమ ఎదురొస్తాయి అలా నమస్కారం చేయాలి చేసినప్పుడు ఆ గురువులో గాని తల్లిలో గాని ఆ శక్తి వీళ్ళలో కొద్దిగా అయినా ప్రవేశిస్తుంది సర్క్యూట్ కంప్లీట్ అయింది ఎలక్ట్రిక్ సర్క్యూట్ అందుకని మళ్ళీ గురువుగారు ఏం చేస్తారు నెత్తి మీద చేయి పెట్టి తల్లి గాని తండ్రి గాని ఆశీర్వదిస్తారు నెత్తి మీద ఎప్పుడో చేయి పెట్టారంటే అది కంప్లీట్ అయిపోయి చక్కగా సరిగా శక్తి ప్రసరణ జరిగింది ఓకే ఓకే శక్తి ప్రసరణ జరిగింది అది అర్థం అక్కడ అలా కాకుండా దొంగ నమస్కారాలు పెట్టి లాగేసే వాళ్ళు కూడా ఉంటారు గురువులు కూడా జాగ్రత్తగా ఉండాలి ఒక్కోసారి అంటే ఏ రకంగా కాళ్ళు పట్టుకున్న కాళ్ళు లాగేసి పడేసే శిష్యులు అనమాట మన పేరు బయటకెళ్ళి బదనం చేసేటటువంటి శిష్యులు అనమాట కనుక గురువు గారు కూడా అవతలవాడు సరైన శిష్యుడు అవునా కదా అని చూసుకోవాలి ఎప్పుడు కూడా గురువే శిష్యుడి దగ్గరికి వెళ్ళాలి కానీ శిష్యుడు గురువు దగ్గరికి రావటం అనేది తక్కువ ఆ విధంగా గురువుని ఎత్తుకుంటూ శిష్యుడు కొంత దూరం వెళ్ళాక అక్కడ నుంచి గురువే శిష్యుడిని గుర్తించి గురువు దగ్గరికి శిష్యుడి దగ్గరికి తీసుకుని శిష్యుడికి ఉపదేశాలు అవి చేసి మార్గంలో ప్రవేశపెడతారు ఆ తర్వాత కృష్ణుడు గోపికల వస్త్రాపహరణం చేసేసి చెట్టెక్కి కూర్చొని ఉంటాడు ఈ గోపికలందరూ వాళ్ళు వివస్త్రలుగా ఉండటం వల్ల అందుకే అదకే వివస్త్రలుగా స్నానం చేయకూడదు అనేటటువంటి ఒక నియమం ఉంది వివస్త్రలుగా ఉండటం వల్ల వాళ్ళు సిగడిచి చేతులు ఎత్తలేకపోయారు రెండు చేతులు ఎత్తి నా దగ్గర మీరు మొత్తం నాకు వదిలేశారు అని చెప్పినట్టుగా మీరు రెండు చేతులు ఎత్తి పైకెత్తి చేతులు నమస్కారం చేసేదాకా మీ వస్త్రాలు మీకు ఇవ్వను అంటాడు కృష్ణ అంటే ఆ పైకెత్తి చేసే నమస్కారం మేము పూర్తిగా సరెండర్ చేసేస్తున్నాము నీ శరణు కోరుతున్నాము అని చేసేటటువంటి నమస్కారం ఎక్కువగా భగవంతుడు దగ్గర భగవంతుడి దగ్గర చేస్తాం భగవంతుడి దగ్గరే కాదు భగవంతుడు అంటున్నామే ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడు కూడా ఇలాంటి అర్ఘ్యం చెప్పుడు అలాగే చేయాలి దాని గురించి ఇంకోసారి మాట్లాడడం ఆ రకంగానే చేయాలి అటువంటిది ఇప్పుడు నమస్కారాలు ఎన్ని రకాలైన ఎదురుకుండా ఉన్న శక్తిలో మొట్టమొదటి పైనుంచి అనుకుంటే శరణం చేస్తూ పూర్తిగా నీకు అర్పించేసుకుంటున్నాం మమ్మల్ని అని గోపికలు చేసినట్టుగా ఆ నమస్కారం చేయాలి కృష్ణుడికి మళ్ళీ హృదయ నమస్కారం చేసేటప్పుడు ఆ హృదయంలో ఉన్నట్టు అనాహతంలో అంటకుండా అంటుకోలే ఒక పేటికలో పేటిక అంటే అది కనపడని పేటిక హృదయం అనేది ఎవరికి కనిపిస్తుంది అదే హృదయం ఎక్కడ ఉన్నది హృదయం అని పడుకోవాల్సిందే తప్పితే హృదయం కనిపించదు గుండె ఉంటుంది అదొక మాంసం గుండె వేరు గుండె వేరు హృదయం వేరు గుండె వేరు హృదయం వేరు ఓకే ఈ హృదయం ఇక్కడ అనాహతలో ఉన్నటువంటి లోపల ఉన్న ఆత్మని అవతల వాళ్ళు దర్శించగలిగినప్పుడు మనస్సు అంటారు హృదయం మనస్సు ఒకటమ్మ కాదు మనస్సు మళ్ళీ పూర్తిగా మెదడుకు సంబంధించింది చంద్రమా జాత అని దానికి దానికి అధిపతి వేరే చంద్రుడు దానికి అధిపతి వేరే ఇక్కడ ఈ హృదయంలో రవి రూపంలో వెలుగుతూ ఉంటాడు ఈయన రవి అంటే సూర్యుడు ఆ ఆత్మ వెలుగు అంటాం కదా ఆత్మ అంటే వెలుగే అన్నాగా ఆ వెలుగు రూపంలో ప్రాణం అనే జ్యోతి రూపంలో వెలుగుతూ ఉన్నటువంటి ఆ ఆత్మ ఉన్నదే అది లోపల దానిని ఎవరైతే దర్శించగలుగుతారో అప్పుడు అవతల వాళ్ళ కూడా అదేగా ఉంది అందరం ఒకటే జ్యోతి నుంచి వచ్చిన వాళ్ళమే కదా కనుక దానికి కూడా నమస్కారం అందుకే అవధూతలైన వాళ్ళు చిన్న చిన్న జంతువుల్లో కూడా కుక్కల్లో పిల్లుల్లో కూడా చూసి దగ్గర పెట్టుకున్నారు గమనిస్తారు కదా కొన్ని వాళ్ళలో కూడా దైవ స్వరూప జంతువుల్ని ఎక్కువగా దగ్గర తీసి ప్రతిదీ ప్రతిదీ వాళ్ళలో దైవ స్వరూపం ఉన్నది దత్తుడు అవును దైవ స్వరూపం ఉన్నదని గుర్తించడం అవతల వారే ఒకట ఇంకొకటి పాత నమస్కారం చేసేప్పుడు చెప్పాను కదా పూర్తిగా సరెండర్ అయిపోవటం వారికి సరెండర్ అయిపోయి వారి నుంచి మనం కొంత శక్తిని పొందటం వారి నుంచి ఆశీస్ అనండి శక్తి అనండి పొందటం అంటే శక్తి కూడా ఆశీస్సు రూపంలో పొందటం ఇంకొంతమంది ఆశీర్వదించే స్థాయి ఉన్నవాళ్ళు స్థాయి అని ఎందుకంటున్నానంటే వారికి ఆ శక్తి ఉండాలి వయసు వచ్చినంత మాత్రాన్ని అందరికి ఆశీర్వదించే స్థాయి రాదు ఏంటమ్మా మీరు అనే స్థాయి అంటే యువతలో ఉన్నటువంటి ఆత్మ కంటే అవతల ఉన్న ఆత్మ చాలా పై స్థాయిలో ఉన్నది అని ఒక పెద్ద ఆయన వచ్చి చిన్న బాలుడికి పాదాలు కడిగాడని చెప్పానే అవును మరి అక్కడ స్థాయి తేడా గమనించే కదా ఆయన కాళ్ళు కడిగాడు ఓకే అంటే దైవత్వం మానవత్వం ఇలాంటివన్నీ ఉండడమే స్థాయి అనొచ్చా ఆత్మ యొక్క జ్ఞానం ఓకే ఆత్మ యొక్క జ్ఞానం అంటే ఆత్మ ఏంటి అని తెలిసిన జ్ఞానం అది తెలిసిన వారికి మనం చిన్న లేదు లేదు అక్కడే అంతే ఇందాక మనం అనుకున్నట్టు స్వామివారికి పెద్ద అయిన వెళ్ళి అలా చేయటం కానివచ్చు చూడగానే నమస్కారం పెట్టాలి మాట్లాడాలి కావచ్చు అది అది కదా అంటే ఎంతో కొంత తెలుస్తూ ఉంటుంది అందరికి ప్రతివారికి కొంత ప్రవేశం ఉంటుంది దాన్ని మనం కొంచెం ముందరికి తీసుకెళ్ళగలగాలి అదే సాధన అదే ఉపాసన ఆ సాధన చేస్తూ ఉంటే అవతల వారు ఎవరు అనేది మనకి అర్థమైపోతుంది తెలుస్తూ ఉంటుంది మనం ముందరికి నడవగలుగుతూ ఉంటాం ఇప్పుడు ఇన్ని రకాల ఈ నమస్కారాలు అన్నింటిలో ఒకసారి తరిగొండ వెంగమాంబ గారు రాజుగారు పిలిచారు నువ్వేంటి సంప్రదాయాలని బ్రేక్ చేస్తున్నావట భర్త చనిపోతే నీ ముత్తైదు చిహ్నాలు తీయలేదు అని అప్పుడు ఆచారం అది తీయలేదు అంటే ఆవిడ చెప్తుంది నా పతి వెంకటాచలపతి జగన్నాథుడే నా భర్తగా భావించి పెళ్లికి ముందర నుంచి ఆయన్నే భర్తగా సేవిస్తున్నాను మీరా కూడా కృష్ణుండే భర్త అనుకుంది అటువంటి రూపం కూడా అంటే భగవంతుణ్ణి కూడా మనం ఏ భావనతో అయినా చూడొచ్చనా అది తర్వాత ఇంకోసారి చెప్పుకుందాం నవవేద విధ భక్తుల్లో అదొక భక్తి మధుర భక్తి అంటారు దాన్ని ఆ దేవుడు దేవుడి మీద ప్రేమ అనమాట అంటే అమ్మ బంధాల్లో చిక్కుకోవద్దు అని అంటూ ఉంటారు బంధం అంటే ఒక వరస ఒక మనిషితో మనకు ఒక వరస అనేది ఒక బంధంగా క్రియేట్ అయ్యింది భగవంతుడిని కూడా బంధంగా భావించడం ఎంతవరకు కరెక్ట్ భగవంతుడు బంధం కాదు అసలు మనకు ఉన్నదే అక్కడ మనం ఉండాల్సిందే అక్కడ మన మళ్ళీ తిరిగి హ్యాంగర్ లోకి ఫ్లైట్ వెళ్ళిపోయినట్టు కూర్చున్నట్టు అనమాట అక్కడికే వెళ్తున్నాం అందుకే అందరి దేవతలకి అందరు కనెక్ట్ కారు మన దాంట్లో గడుతా ఉన్నాడు తరికొండ వెంగమామ గారిని రాజుగారి పిలిస్తే ఇప్పుడు వెళ్ళి చెప్పింది చలపతి నా భర్త నేను పుట్టినప్పటి నుంచి ఆయన నా భర్తగా భావిస్తున్నాను ఆయన ఉన్నాడు అక్కడ నా ఎదురుకుండా కనుక నేను తీయనండి ఏటసలు నువ్వు ఇంత అమర్యాదగా ఉన్నావేంటి నేను రాజుని నువ్వు నాకు మర్యాదగా దండం కూడా పెట్టలేదు అన్నాడు నేను మీకు దండం పెట్టకూడదండి పెట్టను అంది రాజు అందరూ వచ్చి దండాలు పెడుతున్నారు ఇంకా పడుతున్నారు కిరీటాలు తీసేసి మరి దండాలు పెడుతున్నారు అలాంటిది నువ్వు నాకు దండం పెట్టనంటేంటంటే ఒక్కసారి పెడతాను మీరు లేవండి అంది మీరు లేవండి సింహాసనం ఇచ్చి అప్పుడు సింహాసనాన్ని దండం పెడతా అంది ఏదో పరీక్ష చూద్దామని ఆయన లేచాడు లేచి ఇప్పుడు పెట్టగానే ఆ సింహాసనం ఒక్కసారి కూలిపోయింది ఆవిడ శక్తి అంతటి ఆవిడతో దండం పెట్టించుకునే శక్తి ఆ సింహాసనానికి కానీ ఆయనకు కానీ లేదు దాంట్లో ఆయన కూర్చుంటే ఆయన ఏమైపోయేవాడు శక్తి లేని అంటే మనకు ఆ లేకుండా అవతల వాళ్ళ నుంచి ఆ మర్యాద మనం ఆశిస్తే ఆ మర్యాద మనం పొందలేకపోగా వికటిస్తుంది ఇది సాక్షాత్ ఉదాహరణ ఈ కాలంలో కలియుగంలో ఈ మధ్య కాలంలో జరిగిందే సరిగొండ గారిది అంటే ఏంటి అహంకారం కొద్దీ నేను ఉన్నత పదవిలో ఉన్నాననో ఉన్నత స్థానంలో ఉన్నాననో లేక వయసులో పెద్దనో మరి ఏదో పెద్ద అని అవతల ఉన్న జ్ఞానిని మనకి దండం పెట్టమంటే అది వికటిస్తుంది అది తెలుసుకోవాలి కనుక పెద్ద చిన్న అనేది ఎక్కడ పెద్ద ఎక్కడ చిన్న అనేది అందరూ తెలుసుకుంటే నమస్కారం పెట్టడంలో ఎటువంటి తేడాలు రావు అంతే మీరు అన్నట్టు ఇందాక విదేశీ కల్చర్ని అలవాటు చేసుకుని ఆ రకమైన విధానాలు పక్కన పెట్టి అందరూ ఈ ఒక్క మెలుకుతో ఉండి నమస్కరించుకుంటే ఉంటుంది ఇప్పుడు షేక్ అనేది నువ్వు నేను కలిసి పని అని చెయ్యి చెయ్యి కలిపి పని చేయటం అది మనకు కూడా ఉంది హాత్ హాత్ అని ఏకేగా మెల్కర్ హాతి కాంకరేంగ్ అని ఒక పాట వస్తుంది హాత్ బడానా చేతులు కలుపుకుని చేయటం అనే చెయ్యి చేయి కలిపి మనం పైనిద్దాం అని చెప్పుకునే దానికి సంకేతం ఇది ఈ సంకేతం మనం ఏం చేస్తున్నాము రకరకాల మడి మైల వల్ల అందరిని తాకట్లేదు తాకట్లే మడి మహిళలు అంటే దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి ఇందాక మీరు సన్యాసికి కాడు ముట్టుకోకుండా పక్క నుంచి నమస్కారం పెట్టాలని అనుకున్నాం కదా ఎందుకు అనుకున్నామంటే సన్యాసం తీసుకునే ముందర అతను తనకు తాను శ్రాద్ధ కర్మ నిర్వహించుకుని తాను చనిపోయినట్టుగా విశ్వసించి విశ్వసించి కాదు అదే పద్ధతి చనిపోయిన వాడికి ఎలా అయితే శ్రాద్ధకర్మలు కర్మలు చేస్తారో ఈ బతికొండ మనిషికి శ్రాద్ధ అన్నీ చేసేసి పోయాడు మళ్ళీ తర్వాత సన్యాసంలోకి వచ్చాడు అందుకనే సన్యాస నామం వేరే ఉంటుంది అంత పూర్వనామం వేరే ఉంటుంది పూర్వాశ్రమ నామం వేరే ఉంటుంది సన్యాసాశ్రమ నామం వేరే ఉంటుంది అవునా కనుక ఆ నామం తీసుకుని కొత్త జన్మ ఇది అంటే వాళ్ళప్పుడు అగ్ని శుద్ధి అయ్యి వచ్చారు వాళ్ళని ముట్టుకుంటే మన చేతులు కాలతాయని లెక్క వాళ్ళు అగ్నితో సమానమైన వారు అందరు సన్యాసులు అలా ఉన్నారా లేదా అంటే సరే ప్రతి చోట ఎక్సెప్షన్స్ ఆర్ ఎక్సెప్షన్ ఎవ్రీవేర్ ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి ప్రతి వాళ్ళు కాషాయం వర్ణం కట్టుకున్న వాళ్ళందరూ అదే స్థితిలో కొంతమంది దాంట్లోనూ సన్యాసులు ఉంటారు మామూలు దుస్తుల్లో ఉన్న వాళ్ళలో కూడా సన్యాసులు ఉంటారు కదా ఇది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి లలితా సహస్రానికి మొట్టమొదటి భాష్యం రాసిన భాస్కర్ రాయలు వారు గృహస్థు భార్యతో సహా ఉన్నాడు ఆయన అయినా అమ్మవారు ఆయన నేనుకుని నువ్వే భాషను రాయి మొట్టమొదటిసారి నా భాష రాయదగిన అర్హుడు నువ్వే అని ఆయనకు అప్పు తీర్చి మరీ ఆయన అప్పు ఉంటే రాయకూడదు కదా అంటే అప్పు తీర్చి మరీ ఆయన చేత భాషను రాయించింది అప్పుంటే రాస్తే అది వాళ్ళ కూడా చెందుతుంది అందుకే అప్పు చేసి తీర్థయాత్రలు చేయకూడదని చెందుతుంది అప్పించిన వాడికి కూడా మనం రాసి చేసిన పుణ్యం ఉంది కదా వాడికి కూడా వాటా వెళ్తుంది వెళ్తే ఏముందమ్మా ఏముందమ్మా అనుకుంటే సరే కానీ అప్పటిదాకా ఇది పుస్తకం ప్రకటితం కూడా కావడానికి వీల్లేదు పుస్తకం వాళ్ళ కూడా అనుమతి రావాలి ఇద్దరు హక్కుదారులు ఇద్దరు ఒక ఇంటికి వారసులమ్మా ఇద్దరు సంతకాలు పెట్టేందు ఇల్లు అమ్ముతారు అంతే కదా కనుక పుస్తకం ప్రకటినం చేయటానికి కూడా వీల ఓకే వాళ్ళు కూడా ఒప్పుకుని ఇక్కడ వచ్చింది సమస్య లీగల్ సమస్యలే ఇవన్నీ మనం అర్థం చేసుకుంటే అర్థం చేసుకోకపోయినా అందుకనే అప్పు చేసి పుణ్యతీర్థాలు క్షేత్రాలు తిరిగే వాళ్ళు ఉంటారు కొంతమంది అమ్మ వాళ్ళు తిరిగేస్తున్నారు మేము తిరగపోతే ఎట్లా లేకపోతే ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు తిరగపోతే తర్వాత అస్సలు తిరగలేమేమో అని చేసేవాళ్ళు తప్పనిసరిగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు మీ ఇంట్లోనూ ఉన్నాడు మనసులోనే ఉన్నాడు ఇంకా బయటకు కూడా వెళ్ళక్కర్లేదు ఇక్కడే ఉన్నాడు అంతేగాని అప్పు చేసి వెళ్తే నువ్వు చేసిన సంపాదించిన ఇంత తిరిగి చేసిన పుణ్యంలో శాఖ భాగం అవతల అప్పించిన వాళ్ళకి కూడా చెందుతుంది ఇది ఇస్లాం పద్ధతిలో కూడా హజ్ యాత్రలు చేసేటప్పుడు పెద్దవాళ్ళు హజ్ యాత్రలు చేయలేని వాళ్ళు ఇంకొకరికి డబ్బిచ్చి డబ్బిచ్చి వారు చేసేటటువంటి ఏర్పాట్లన్నీ చేసి వారు యాత్ర చేసి వచ్చాక ఫలితం వీరికి తారబోస్తారు చేసింది ఎవరు ఇంకొకరు ఇద్దరికి ఫలితం వచ్చిందా అది ఇలాగా అంటే ఒకరు దబ్బుతో ఇంకొకరు ఆ పని చేస్తే ఆ ఫలితం ఇద్దరికి పంచబడుతుంది ఎన్ని రకాల చిన్న చిన్న ధర్మ సూక్ష్మలు అంటారు ఈ ధర్మ స్మాల్ నువాన్సెస్ అనమాట జాగ్రత్తగా చదువుతుంటే వాటికి మనకి చదవటం అనే కాదు దర్శనం అంటాం అందుకే దర్శనం అంటే ఏమిటి తెలుసుకోగలగటం కంటితో దర్శనం కాదమ్మా మనస్సుతో దర్శనం అదైనప్పుడు ఇవన్నీ తెలుస్తాయి సంతోషమ్మా చాలా చక్కటి వివరణ ఇచ్చారు नमस्ते एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब